లోన్లు ఏడు పథకాలకు పద్నాలుగు వేల కోట్లు కేటాయింపు. దేశంలోని రైతులందరికీ నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. ఇరవై నిమిషాల్లోనే రైతులకు రుణాలు అందించనున్నట్లు కేంద్రం కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. దేశంలోని ఏడు పథకాలకు దాదాపు పద్నాలుగు వేల కోట్లను కేటాయిస్తూ కేంద్ర మంత్రివర్గం నిర్ణయించినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. వ్యవసాయానికి టెక్నాలజీని జోడించడంతో పాటు రైతులకు సత్వర రుణాలు కల్పించడం, అగ్రికల్చరల్ ఎడ్యుకేషన్ సహా పలు కీలక పథకాలకు భారీగా నిధులు కేటాయిస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అన్నదాతలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త ప్రకటించింది. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశం అయిన కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలను తీసుకుంది. తాజాగా రైతులకు సంబంధించిన ఏడు కీలక నిర్ణయాలను తీసుకుంది. వివిధ పథకాలకు పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు కేటాయించింది. ఈ క్రమంలోనే రైతులకు సత్వరంగా లోను ఇచ్చేందుకు పథకాన్ని ప్రకటించింది. కేవలం ఇరవై నిమిషాల్లోనే రైతులకు రుణాలు అందించేలా డిజిటల్ అగ్రికల్చరల్ మిషన్ కేంద్రం తీసుకువస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇందులో డిజిటల్ అగ్రికల్చరల్ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ రంగానికి టెక్నాలజీని అనుసంధానం చేయడంలో భాగంగానే ఈ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను తీసుకువచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం వ్యవసాయ రంగానికి సంబంధించి ఏడు పథకాలకు కేంద్ర ప్రభుత్వం పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్లను కేటాయిస్తూ కేంద్ర మంత్రివర్గం ఆమోదం కల్పించిందని అశ్విని వైష్ణవ్ వివరించారు. రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు డిజిటల్ అగ్రికల్చరల్ మిషన్ పథకం, క్రాప్ సైన్స్ కోసం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించింది. వ్యవసాయ విద్య నిర్వహణకు బలోపేతం చేసేందుకు రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు విలువైన కార్యక్రమానికి ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి పేర్కొన్నారు. పశువుల సుస్థిర ఆరోగ్యం, వాటి ఉత్పత్తి కోసం ఒక వెయ్యి ఏడు వందల రెండు కోట్లతో స్కీము సైతం ఆమోదం తెలిపినట్లు చెప్పారు. ఉద్యానవనాల సుస్థిర అభివృద్ధికి ఎనిమిది వందల అరవై కోట్లతో మరో బృహత్తర పథకానికి మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. దీంతో పాటు వ్యవసాయ విజ్ఞాన కేంద్రాలను బలోపేతం చేసేందుకు ఒక వెయ్యి రెండు వందల రెండు కోట్లు వెచ్చించనున్నట్లు తెలిపారు. అదే సమయంలో సహజ వనరుల నిర్వహణకు సంబంధించిన పథకానికి ఒక వెయ్యి నూట పదిహేను కోట్లు వెచ్చించనున్నారు. డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ దేశంలో వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తూ రైతులకు మరింత మేలు చేసేలా డిజిటల్ అగ్రికల్చరల్ మిషన్ తీసుకువచ్చినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ద్వారా ఇరవై నిమిషాల్లోనే రైతులు రుణాలు పొందే కొత్త విధానాన్ని అందుబాటులోకి తీసుకువస్తుందని తెలిపారు. అంతేకాదు, రెండు వేల నలభై ఏడు నాటికి వాతావరణ పరిస్థితులను తట్టుకుని పంటలను పండించేలా రైతులను సిద్ధం చేయడం వంటి కీలక నిర్ణయాలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అగ్రికల్చరల్ ఎడ్యుకేషనల్ బలోపేతానికి రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లతో ప్రణాళిక రచించింది. ప్రస్తుత ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనేలా పరిశోధనలు చేయాలని సూచించింది.
ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా తెలియచేయండి. మరి ముఖ్యంగా లైక్ చేయడం అనేది చాలా ముఖ్యం కాబట్టి మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.